నమస్తే, welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. పేర్ని నాని నారా చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. సో దీని గురించి ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి షణ్ముఖ్ ఉన్నారు, welcome చెప్పేద్దాం. హలో అండి.
నమస్తే అండి.
ఎస్, అసలు పేర్ని నాని గారు చేసిన ఈ వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు అంటారు?
పేర్ని నానికి మతి భ్రమించిందండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వల్లభనేని వంశీని, కొడాలి నానిని ఏ విధంగా అయితే కమ్మ సామాజిక వర్గాన్ని తిట్టడానికి ఉపయోగించుకున్నాడు అంటే karma is the return back అంటారు కదా.
ఓకే.
ఈరోజు ఇంకొక బలి పశువును జగన్మోహన్ రెడ్డి గారు ముందు పెట్టి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పేర్ని నాని గారు మాజీ మంత్రి, ఒక ప్రజాప్రతినిధి, డెబ్బై ఆరేళ్ల ముసలోడివి నువ్వు ఎన్నాళ్ళు బతుకుతావు, ఏం చేస్తావు, నువ్వు జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేస్తా అంటున్నావు, అది ఇది అని చెప్పేసి అంటా ఉన్నారు. అయ్యా, ఆయన రాజకీయంగా భూస్థాపితం చేస్తా అన్నారు, భౌతికంగా కాదు. ఎక్కడ మీ మాదిరి ఆ సంస్కృతి కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ఉండింటే ఈరోజు వైఎస్ కుటుంబం అనేది ఒక ఒక అధ్యాయంగా చెప్పుకోండు, ఆయన ఇది చేసినాడు, ఆయన ఇది చరిత్రగా చెప్పుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చేది.
ఓకే.
ఆయన ఏ రోజు హింసకు తావు లేకోకుండా అహింస పరమో ధర్మ అనే మార్గంలోనే వెళ్ళాడు తప్ప ధర్మహింస తదైవచ అనే మార్గాన్ని ఎంచుకుంటే భగవద్గీత ఏదైతే చెప్పిందో అహింస పరమో ధర్మ ధర్మహింస తదైవచ, ధర్మం కోసము హింస చేయడం కూడా ఉత్తమమే అని చెప్పేసి భగవద్గీత చెప్పింది.
Yes.
మరి కనీసం ఆ మార్గాన్ని ఎంచుకున్నా సరే ఈరోజు మీ పరిస్థితి అనేది ఎలా ఉంటుందో ఎలా ఊహించుకో ఊహించడానికి కూడా అవకాశం ఉండదు.
ఓకే.
మరి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, డెబ్బై ఆరేళ్ల ముసలోడు ఎన్నాళ్ళు బతుకుతాడు అని చెప్పేసి అంటున్నారు.
Yes.
ఒక్కసారి జ పేర్ని నాని గారికి వివరంగా చెప్పాలనుకుంటున్నా. చంద్రబాబు గారి వయసు డెబ్బై ఐదేళ్ళు, అయ్యన్న గారికి అరవై ఏడు సంవత్సరాలు, లోకేష్ గారికి నలభై రెండు సంవత్సరాలు.
Yes.
మరి ఒక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా చూసుకున్నట్లయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి డెబ్బై మూడు సంవత్సరాలు, మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి అరవై ఏడు సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డి గారికి యాభై రెండు సంవత్సరాలు. అంటే వయసు అనేది కేవలం టీడీపీ వాళ్ళకి పెరుగుతుందా?
Yes.
Point. YCP వాళ్ళకు పెరగదా? మరి ఇంత పనికి మాలిన సన్నాసి మాజీ మంత్రిని ఎక్కడైనా చూస్తారా? ఏ రాష్ట్రంలో అయినా చూస్తారా అంటే లేదు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
Yes. Yes. రీసెంట్గా కూడా ఒక స్టేజ్ మీద చీకట్లో కనిపిస్తే కన్ను కొడితే రప్పరప్ప కాదు అన్నట్టు కూడా కొన్ని కామెంట్స్ అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు ప్రజలు వచ్చే రోజులు వీళ్ళని నమ్ముతారు అనుకోవచ్చా మనం?
ఇక్కడ రప్ప రప్ప అనే దానికంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు టెం అంటే టెంకాయ కొట్టడానికి వంగి కొట్టారా నిలబడి కొట్టారా అనేది రాష్ట్రం అంతా చూశారు. మరి ఆ విషయానికి వస్తే డెబ్బై ఆరేళ్ల ముసలోడు డెబ్బై ఆరేళ్ల ముసలోడు అంటున్నాడు. మరి డెబ్బై ఆరేళ్ల ముసలోని గురించి ఎందుకు మీరు ఇంత భయపడుతున్నారు?
ఎస్.
ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు? వదిలేయచ్చు కదా, ఎందుకు ఇంత? మరి అదే డెబ్బై ఆరేళ్ల ముసలోడు మీరు అన్నట్టు ప్రకారమే రెండు వేల పంతొమ్మిదిలో అంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు నలభై ఏడు సంవత్సరాలు ఉంటాయి.
సుమారుగా.
అవును.
మరి నలభై ఏడు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మరి డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి తిరుపతి అంటే అలిపిరి నుంచి తిరుమల మెట్ల మార్గం దాదాపు పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఆ పన్నెండు కిలోమీటర్ల మెట్ల మార్గం ఎక్కడానికి ఈ యంగ్ డైనమిక్ లీడరు, యంగ్ యువకుడు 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 యువనేత అని చెప్పుకునేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడానికి పట్టినటువంటి సమయం మూడు గంటల నలభై నిమిషాలు. ఇది ఒక్కసారి రీకాల్ చేస్తున్న పేర్ని నాని గారు, మూడు గంటల నలభై నిమిషాలు.
ఎస్.
మరి అదే డెబ్బై ఏళ్ళ ముసలోడు అంటున్నారు కదా, ఆ డెబ్బై సంవత్సరాల వయసులో ఇదే అలిపిరి మెట్లు ఎక్కడానికి రెండు గంటల ముప్పై నిమిషాలు సమయం పట్టింది. సరే, ఇదంతా వద్దు, యోగాంధ్ర నడిపారండి.
ఎస్.
జూన్ ఇరవై ఒకటవ తారీఖున యోగాంధ్ర డే రోజున ఆసనాలు వేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏ వయసులో? డెబ్బై ఆరు సంవత్సరాల ఇదే ముసలోడు ఆసనాలు వేశాడు.
ఎస్.
మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన వేసినటువంటి ఆసనాలు ఒక రెండు ఆసనాలు ఏమను?
ఎస్. కొబ్బరికాయ కొట్టలేకపోయిన ఆయన.
ఇవన్నీ రాష్ట్రంలో నిత్యం అలజడులు ప్రేరేపిస్తా, ఏదో ఒక రకమైనటువంటి అశుద్ధమైనటువంటి మాటలు మాట్లాడతా. ఇక్కడెక్కడ ఇక్కడ ఇంకా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మీరు ముసలోడు పోతారు పోతారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వయసు ఏమన్నా ఆగుతుందా?
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారికి యాభై రెండు సంవత్సరాలండి, ఇంకా యువకుడు కాదైనా, షష్ఠి పూర్తికి దగ్గరలో ఉన్నారు.
ఎస్.
మీరు గుర్తించాలి అది. మీరు పదే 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 యువకుడు యువకుడు అంటే ఆయనకు యువకు యువకుడుకున్నటువంటి ఆలోచనలు రావట్లేదు.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏఐని, క్వాంటమ్ వ్యాలీని, టెక్నాలజీ, సరే ఇదంతా వద్దండి. మరి మీరు ఇందాక రప్ప రప్ప అన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు రప్ప రప్ప కోపించుకొని కోడికత్తి సీను చేత ఆరు సెంటీమీటర్ల గీతకే ఆరు కుట్లు వేయించుకొని హైదరాబాద్కు పోయినాడా లేదా?
ఎస్.
ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేదు, ఆంధ్రప్రదేశ్ డాక్టర్ల మీద నమ్మకం లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హాస్పిటల్ మీద నమ్మకం లేదు అని చెప్పేసి వెళ్ళాడు. సరే, అంతటితో ఆగాడా?
అవును.
దాని ప్రో వర్షన్ గులకరాయి. మరి ఇంత గులకరాయికి మూడు కుట్లు వేపించుకొని ఊరంతా తిరిగాడు, ఆంధ్రప్రదేశ్ అంతా.
ఎస్.
మీరు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అంటున్నారు మీరు డెబ్బై ఆరేళ్ల ముసలోడని, ఆయన ఇదే అలిపిరి తిరు తిరుమలకు పోయేటప్పుడు ఇరవై క్లేమోర్ మైన్స్ పేలితే ముప్పై అడుగుల కారు పైకి ఎగిరినా కూడా కింద పడినా కూడా కారులో నుంచి లేచి వచ్చి కార్యకర్తలు సేఫ్ అని అడిగి ముందుకు నడిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఎస్.
మీ తాటాకు చప్పుళ్లకు లేకపోతే మీ మేకపోతు గాంభీర్యానికి చంద్రబాబు నాయుడు గారు రప్ప రప్ప భయపడరు, రప్ప రప్ప తిరిగి సమాధానం ఇస్తారు అనేది మీరు తెలుసుకోపోవడం అనేది, ఇదే రకంగా మీరు మాట్లాడితే రేషన్ బియ్యం విషయంలో మీ ధర్మపత్ని ములాఖత్తు ఈ పాటికి వారం వారం చేసేవాళ్ళు. ఇదే డెబ్బై ఆరేళ్ల ముసలోడు కానీ మిమ్మల్ని ఆపకపోయి ఉండింటే, ఇదే డెబ్బై ఆరేళ్ల ముసలోడు ఎత్తండి పేర్ని నాని నాని అని ఉంటే మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాకేజ్ కింద ఎత్తింటే ఈరోజు ములాఖతుల కోసం మీరు మీటింగ్లు అయ్యి ఉండేవాళ్ళు జైల్లో.
Yes yes
so నేను చెప్పేది ఏంటంటే ఆయన గౌరవనీయులు, ఒక ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నవ్యాంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి. ఆయన మీకు రాజకీయంగా విమర్శలు చేయండి, వ్యక్తిత్వ హననాలకు పాల్పడద్దండి.
yes ఎస్ అలానే ఇప్పుడు పేర్ని నాని గారు, సో అట్లానే కొడుకు కూడా తండ్రి జాడల్లోనే వెళ్తున్నాడంటే ఏం చెప్తారు? సో రీసెంట్గా కూడా కిట్టు కూడా మాట్లాడుతూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు టీడీపీ వాళ్ళ మీద. సో ఏం చెప్తారు తన గురించి కూడా?
పేర్ని కిట్టు గురించి మాట్లాడుకోవడం అంత అవసరమా అండి? అతనికి అంత సినిమా ఉందా?
ఎస్
ఏం పోరాటాలు చేశారండి వీళ్ళంతా? చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడమే వీళ్ళ క్వాలిఫికేషను, నారా లోకేష్ గారిని బూతులు తిట్టడమే వీళ్ళ క్వాలిఫికేషను. ఏముంది క్వాలిఫికేషన్? పేర్ని కిట్టు ఎవడు అతండి? పేర్ని నాని, పేర్ని కృష్ణమూర్తి ఆయన కానీ లేకపోతే ఈరోజు పేర్ని నాని ఎవడండి?
ఎస్
పేర్ని నాని లేకపోతే పేర్ని కిట్టు ఎవడండి? మరి ఇవన్నీ అతని గురించి మాట్లాడుకునేంత సినిమా అతనికి లేదు. అది టైం వేస్ట్ అనేది అయితే నాకు ఖచ్చితంగా.
okay okay thank you.
నమస్తే.